పవన్ కళ్యాణ్ గారు తిరుమలలో జంతువుల కొవ్వుతో ఆహార పదార్థాలు తయారు చేసినాయి. ప్రముఖంగా లడ్డు విషయంలో ఇదే జరిగింది అని పవన్ కళ్యాణ్ గారే బ్రాండ్ అంబాసిడర్గా దీనికి ప్రచారకర్తగా ఉండారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన పశ్చాత్తాప దీక్ష కూడా స్టార్ట్ చేశారు, అయిపోతుంది రేపు 3వ తారీఖుతో. అయితే సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలతో సంచలనమైన మార్పులు రాబోతున్నాయి మళ్ళీ రాజకీయాల్లో. ఇప్పుడు ఇది గనక నిజం కాదు అని తేలిస్తే, లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదు, జంతువుల కొవ్వు అనేది కలవలేదు అనేది తేలితే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? డైనమోలో పడిపోయారు, ఆల్రెడీ పడిపోయారు. అది కనుక నిజం కాదు అని తేలిన మరుక్షణమే పవన్ కళ్యాణ్ గారిని హిందూ వర్గం, ఇంకా జనరల్ పీపుల్ కూడా చాలామంది కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడిప్పుడే జనసేన చాలా బలంగా తయారవుతుంది అనుకునే క్రమంలో ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని ప్రజలు ఎలా చూడబోతున్నారు ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడిప్పుడే మీ పార్టీ బలపడుతుంది, ప్రజల్లో ఆల్రెడీ బలపడింది, ఇంకా మరి కొంచెం క్షేత్రస్థాయిలో బలపడటానికి సిద్ధంగా ఉన్న పార్టీని ఇటువంటి అర్థం పదం లేని వ్యాఖ్యలు చేసి మీరే ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకతను కొని తెచ్చుకున్నారు. ఇటువంటి కల్తీ జరగలేదని నిరూపణ కనుక అయితే ప్రజలకు మీ మీద కలుగుతున్నటువంటి విశ్వాసం, నమ్మకం, విధేయత కూడా గాల్లో కలిసిపోతాయి. జై హింద్.